Hi friends, welcome to Mani Anshu vlogs. మీ ముందుకు ఈరోజు నెలవారీ సామాన్తో వచ్చాను. ఉప్పులు పప్పులు అందరి ఇంట్లోనే ఉండేవి, కామన్గా అందరూ చెప్తూనే ఉంటారు. అందులో పెద్దగా ఏముంది చెప్పడానికి. బిస్కెట్స్, గులాబ్ జామ్స్, డేట్స్ ఇవన్నీ చాలా ఇష్టంగా పిల్లలు తినేవి. ఉప్పులు పప్పులు అవి మనం ఇంట్లోనే వాడుకుంటాం కాబట్టి వాటి గురించి పెద్దగా చెప్పనవసరం లేదు. బ్రెడ్ ప్యాకెట్ అది చాలా మెయిన్ మా ఇంట్లో, ఎందుకంటే ఎవ్రీ సండే మేము బ్రెడ్ omelette వేసుకొని తింటాము.
చికెన్ మటన్ ఎలాగో మా ఇంట్లో every Sunday bread omelette common.
ప్రతిరోజు నైట్ చపాతీయే తింటాము. అది రెండు ప్యాకెట్లు సరిపోతాయి అనుకొని రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇక ధూపం, పూజా సామాను కొంచెం తీసుకున్నాను, ఆల్రెడీ ఉన్నవి కదా అని. టమాటా సాస్ మా బాబుకు చాలా ఇష్టం. ఇంట్లో చేసే టైం లేక షాప్లో తీసుకున్నాను. ఎప్పుడు ఇంట్లోనే చేస్తాను, కానీ తప్పనిసరి పరిస్థితిలో తీసుకోవాల్సి వచ్చింది. పిల్లలతో షాపింగ్ వెళ్తే మామూలుగా ఉండదు కదండి, అది కావాలి ఇది కావాలి అంటూనే ఉంటారు. ఏదో మా బడ్జెట్లో అలా కొనేసుకున్నామండి. మీరు కూడా ఇంతేనా మాలాగా చెప్పండి.